వేలాది సంతకాలతో రాష్ట్రం అంతా కోటికి పైన సంతకాలతో ఈరోజు ఇరవై ఆరు జిల్లాలలో కూడా ప్రతి జిల్లా నుంచి చేపట్టినటువంటి లక్షలాది సంతకాలు ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా సేకరించినటువన్నీ కూడా ఈరోజు జిల్లా ప్రతి జిల్లా కేంద్రంలో ప్రారంభించడం జరుగుతోంది ఇవన్నీ కూడా విజయవాడకు చేరుకొని పద్దెనిమిదవ తేదీన గౌరవ మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారిని కలిసి కోటి మంది ఏదైతే కోటి మంది పైగా ప్రజలు తన మనోభావాలు వ్యక్తం చేశారో ప్రైవేటీకరణ ఏదైతే జరుగుతుందో దానికి అన్నిటికీ వ్యతిరేకంగా ఉండాలని ప్రజలకు వైద్యం అన్నటువంటి దగ్గరగా ఉండాలని ఉద్దేశంతో నిర్ణయం తీసుకుంది కాబట్టి ఈరోజు ఆరోగ్యశ్రీని కోడ్గా నిర్వీర్యం చేసేశారు పేద ప్రజలకు ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు భవిష్యత్తులో ఇది ఇంకా కూడా నిర్లక్ష్యం వహించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రైవేటీకరణ అడ్డుకోవడానికి వైఎస్ఆర్సీపీ గతంలో ఏ రాష్ట్రంలో జరగనంత ఎప్పుడు జరగనంత గట్టి పోరాటం చేశాం ప్రతి గ్రామీణ ప్రాంతానికి తీసుకెళ్లాం ప్రతి మూలా తిరిగాం కొట్లాది ంతకాలతో పద్దెనిమిదవ తేదీన గవర్నర్ గారిని కలిసి గవర్నర్ గారికి వివరించి వివిధ ప్రజల యొక్క మనోభావం ఈ రకంగా ఉన్నాయి ఇప్పటికైనా ప్రభుత్వ నిర్ణయం వెనక్కి తీసుకోండి అని చెప్పి తెలియచేయడం కోసం మేమందరం కూడా మళ్ళా పద్దెనిమిదవ తేదీన విజయవాడకు చేరుకుంటాం ఈరోజు జిల్లా వ్యాప్తంగా అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఆరు నియోజకవర్గాలలో దాదాపుగా ఇంకా మన మదనపల్లి పీలే మదనపల్లి తంబలపల్లికి సంబంధించి వందలాది వాహనాలు ఇంకా దగ్గరలో ఉన్నాయి వాళ్ళు ఇంకా చేరుకోలేదు మిగిలిన నియోజకవర్గాలందరూ కూడా ఈరోజు చేరు కూడా సంఘీభావం తెలిపి ఈ రోజు ఇక్కడ నుంచి జెండా ఊపి మేము ఏదైతే సేకరించిన విధంగా ఈరోజు నాయకులందరితో కలిసి ఇక్కడ నుంచి ప్రారంభించడం జరుగుతుంది ఇక్కడికి విచారీ సంతకాల సేకరణలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తాం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త